నమస్తే అండి, welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి గోరుచిక్కుడు కర్రీ అండి. ఈ గోరుచిక్కుడు కర్రీ అన్నంలోకి అయినా, రోటీస్లోకి అయినా, చపాతీలోకి అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎంతో ఈజీగా ఈ గోరుచిక్కుడు కర్రీని తయారు చేసుకోవచ్చండి. వంట రాని వారైనా సరే ఒకసారి మన వీడియోను చూడండి, ట్రై చేయండి. అసలు ఎవరు నమ్మరండి మీరు ఫస్ట్ టైం చేశారు అంటే మాత్రం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా మనం గోరు చిక్కులని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనము ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ని తీసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలండి. అలాగే మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ గోరు చిక్కులను వేసి ఉడికించుకోవాలండి. కర్రీని తయారు చేయడం కోసం మనం ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయను, అదేవిధంగా మూడు టమాటాలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. వీటిని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. పోపు కొరకు మనము కడాయిని హీట్ చేసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. మనకు ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో పోపు దినుసులను కూడా వేసుకోవాలండి. ఈ పోపు దినుసులు చిటపటలాడుతున్నప్పుడే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా మెత్తబడితే చాలు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పసుపు అంతటిని బాగా కలుపుకోవాలి పచ్చివాసన పోయేదాకా. అదేవిధంగా ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. ఇది కూడా పచ్చివాసన అనేది పోవాలి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలన్నిటిని వేసి ఈ మిశ్రమం అంతటిని బాగా కలుపుకోవాలండి. ఒక టెన్ సెకండ్స్ దాకా కాస్త కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. ఒకవేళ మీకు కారం ఎక్కువ అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్లైనా సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం స్పైసీ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ ధనియా పౌడర్ అండి. ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. అదేవిధంగా ఒక టీ స్పూన్ దాకా కొబ్బరి పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలండి.
ఇప్పుడు మనం ఈ మిశ్రమంలో ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి గోరు చిక్కుళ్ళని ఇందులో వేసి ఈ మిశ్రమం అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనం ఆల్రెడీ గోరు చిక్కుళ్ళని ఉడికించి పెట్టుకున్నాం కదండి. సో ఈ కర్రీ తయారవ్వడానికి ఎక్కువ టైం ఏం తీసుకోదండి, క్విక్గా కంప్లీట్ అవుతుంది. ఈ కర్రీని మనం అన్నంలోకి కూడా తీసుకుంటున్నాం కాబట్టి ఒక టీ గ్లాస్ దాకా వాటర్ని పోసుకోవాలండి. ఇలా వాటర్ని పోసుకోవడం వల్ల మనకు గ్రేవీ అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. మనం ఆల్రెడీ గోరు చిక్కులను ఉడికించేటప్పుడే సాల్ట్ వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోవాలి. మనం ఆల్రెడీ గోరు చిక్కులని ఉడికించుకున్నాం కదండి. టమాటాలు మెత్తబడితే చాలు, కర్రీ అయితే తయారైపోతుందండి. చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఆహా, కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి మరి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.